ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాన్ దేవ శంభో శంకర. భగీరథుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఆయన రెండు వరాలు కోరుకున్నారు. ఒకటేంటంటే, నాకు సంతానం లేదు కాబట్టి బిడ్డలు కలిగేటటువంటి అదృష్టాన్ని ఇవ్వమన్నారు. మా వంశంలో పుట్టినటువంటి సగరులు అరవై వేల మంది భస్మరాసులై పడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద నుంచి దేవగంగ మందాకిని ప్రవహించాలి, అందుకని గంగని ఆకాశం నుంచి కిందికి పాతాళం లోపలికి విడిచిపెట్టమన్నారు. బ్రహ్మగారు అన్నారు, నీ మొదటి వరం నేను ఇస్తాను, రెండో వరం అది నాకు ఇవ్వడానికి కుదరదు. ఎందుకంటే ఒకవేళ గంగ కానీ పైనుంచి కిందికి పడితే దాన్ని పట్టుకోగలిగినటువంటి వాడు కేవలం మహాదేవుడైనటువంటి శంకరుడు ఒకడే. అందుకని నువ్వు వెళ్ళి ముందు శంకరుని ప్రార్థించు, ఆయన ప్రసన్నమైతే అప్పుడు చూద్దాం అంటే ఆయన అక్కడి నుంచి బయలుదేరి శంకరుడి గురించి తపస్సు చేయడానికి వెళ్ళాడు. బొటనవేలు చివరి మీద నిలబడి వంద సంవత్సరములు తపస్సు చేశాడు. చేస్తే అప్పుడు శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ప్రత్యక్షమై ప్రీతస్త్రీహన్నరశ్రేష్ఠ కరిష్యామి తవ ప్రియం శిరసా ధారయిష్యామి శైలరాజ సుతామ్యహం అని, నీ తపస్సుకు సంతోషించానయ్యా భగీరథ, గంగని పడతాను, ఎక్కడికి వచ్చి పట్టమంటావు అని అడిగాడు. అయ్యా మహానుభావ, నువ్వు పట్టడమే అదృష్టం, నువ్వు వచ్చి నిలబడు, గంగను వదులుతారు అని అన్నాడు.
హిమాలయ పర్వతాల దగ్గరికి వచ్చి అక్కడికొచ్చి రెండు చేతులు అలా నడుం మీద వేసుకుని రెండు కాళ్ళు ఎడంగా చాపి కపర్ధి అంటారు, పెద్ద జటాజూటం విప్పి శంకరుడు నిలబడి ఆకాశం వైపు చూస్తున్నాడు. గంగ పడాలి. గంగ అనుకుంటున్నదిట, ఏమిటో ఈ పిచ్చాడు ఒక జటాజూటం ఒకటి పెట్టేసుకుని జింక చర్మం కట్టేసుకుని రెండు కాళ్ళు అలా జాపి అలా నిలబడ్డాడు, చెప్తాను ఈయన పని అని అలా వచ్చి నుంచున్నాడేమో కదా, ఏం చేస్తాను ఇతన్ని అని పైనుంచి కిందికి పడ్డం కాదు, ఈయన తల మీద పడ్డం కాదు, ఈయన్ని కూడా పాతాళలోకానికి ఇచ్చుకుపోతాను అని ఆవిడ అనుకుంటోంది. అంటే ఆవిడ అంత నా బలం అంత ఉన్నదని అనుకుంటున్నది. అంటే శంకరుడికి తెలియదు, ఆయన త్రినేత్రుడు, ఆయనకి అన్నీ తెలుసు. ఎవడు ఏ అహంకారంతో ఉంటాడో ఆయనకి అన్నీ తెలుసు. ఆయన అనుకున్నట్ట, ఓహో గంగా ఎంత అహంకరిస్తున్నావే, చూడు నీ పని చెప్తాననుకున్నాడు ఆయన. ఆయన తన ఆ జటాజూటాన్ని పెద్దగా పెంచాడు. పెంచితే గంగమ్మ మీద నుంచి పడుతోంది. అలా పడుతోంది గంగ ఆకాశం నుంచి. సంవత్సరం అయిపోయింది, ఒక్క చుక్క నీరు కింద పట్టడం లేదు ఆ ఆ మహాదేవుడి యొక్క జటాజూటం నుంచి. ఆ జటాజూటంలో తిరుగుతుంది ఎలాగ. జటా విగ జటా విగ జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గలేవలంబ్యలంబిత భుజంగ తుంగమాలికాం ఢమఢమఢమఢమన్ నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తునోతు న శివ శివం అని అగర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకంతమంతకాంతకం భజే అని రావణాసురుడు బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేస్తాడు పరమశివుడి గురించి. ఆయన తాండవం చేస్తుంటే బిందెలో నీళ్లు తిరుగుతున్నట్లుగా తిరుగుతున్నది ఆ గంగ ఆయన యొక్క జటాజూటంలో. సంవత్సరం పాటు ఉండిపోయింది ఆ జటాజూటంలో. ఉండిపోతే ఈయనన్నాడు భగీరథుడు, అయ్యా ఆవిడ యొక్క అహంకారము బాగున్నది, మీరు ఆవిడని జటాజూటంలో కట్టేయడము బాగున్నది, మధ్యలో నేనుండిపోయాను, ఎప్పుడు పడతాయో ఆ చుక్కల కిందకి అని పాపం మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు భగీరథుడు. మొదలు పెడితే శంకరుడు కరుణించాడు. ఇంతకాలం అహంకరి అహంకరించింది కదా అని నేను కట్టేసానురా, బెంగ పెట్టుకోకు, వదిలేస్తున్నాను అని ఆ జటాజూటం నుంచి కిందికి వదిలాడు ఆ గంగని.
పరమ పవిత్రమైనటువంటి శంకరుడి యొక్క ఆ కపర్ది ఆయన యొక్క శిరస్సును తగిలి కింద పడింది గంగ. అలా పడేటప్పుడు ఆ బిందు సరోవరంలోకి వదిలేసేట. వదిలేస్తే హ్లాదిని, పావని, నళిని అని మూడు పాయల కింద తూర్పుకి వెళ్ళిపోయింది. సుచక్షువు, సీత, సింధువు అని మూడు పాయల కింద పరమటికి వెళ్ళిపోయాయి. ఏడో పాయ భగీరథుడిని అనుసరించి వెళ్ళిపోతుంది. ముందు రథం మీద భగీరథుడు వెళ్ళిపోతున్నాడు, ఆ వెనకాతల గంగ వెళ్ళిపోతుంది. యతో భగీరథో రాజా తతో గంగా యశస్విని జగామ సరితాం శ్రేష్ఠ సర్వపాప వినాశిని అంటారు. అదో ఆశ్చర్యకరమైనటువంటి ఘట్టం. మనం ఒక్కసారి మానసికంగా విజువల్ చేస్తే హిమాలయ పర్వతాల పర్వతాల మీద శంకరుడు, ఆకాశం నుంచి గంగ, అక్కడి నుంచి కింద పడ్డం, మూడు పాయలు అటు మూడు పాయలు ఇటు, రథం మీద భగీ భగీరథుడు, ఆ వెనకాతల పరిగెడుతున్నటువంటి గంగ. అలా వెళ్ళిపోవడం కూడా ఎలా వెళ్ళిపోతోంది? ఆకాశం మీద నుంచి శంకరుడి తల మీద పడి అక్కడి నుంచి కింద పడుతుంటే పెద్ద చప్పుడు చేస్తుందిట. జలపాతం పడితేనే మనం మామూలుగా చూస్తూ ఉంటాం చిన్న చిన్న జలపాతాలు, అటువంటి జలపాతం పడితేనే అంత చప్పుడు వస్తుంది. అలాంటిది అంత దేవగంగా శివుడి జటాజూటం మీద నుంచి కిందికి పడుతూ ఉంటే ఎంత చప్పుడు వస్తుంది? బ్రహ్మాండమైనటువంటి చప్పుడుతో ఆ గంగ కింద పడిపోతుందిట. అలా పైనుంచి కింద పడిపోతూ ఉంటే దాంతోపాటు మొసళ్ళు పడిపోతున్నాయట, తాబేళ్లు పడిపోతున్నాయట, చేపలు పడిపోతున్నాయట. అవన్నీ పడిపోయి శంకరుడికి తలకి తగిలి భూమి మీద పడిపోతున్నాయట. పడిపోయి ఒక్కసారి స్పృహ కోల్పోతున్నట్టుగా కోల్పోయి ఏడు పాయల్లో ఏదో ఒక పాయలకు దూరి వెళ్ళిపోతున్నాయట. మళ్ళీ ఈ గంగావతరణం ఏమిట్రా ఇంత అత్యద్భుతంగా ఉన్నదని దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాహనాల మీద వచ్చి ఆకాశం అంతా నిలబడిపోయారట. నిలబడిపోవడంతో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆ ఆభరణముల యొక్క కాంతి చేత ఒకేసారి ఆకాశం అంతా కోటి సూర్యులు ఉదయించినంతటి కాంతి వచ్చేసిందిట. ఒరేయ్, దేవగంగ భూలోకంలోకి వచ్చింది రోయ్ అని పాపం చేసిన వాళ్ళందరూ కూడా అందులో మునకలేశారట. వాళ్ళ పాపాలన్నీ పోయి మళ్ళీ వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతున్నారట. నిలబడ్డ వాళ్ళు కొందరు, పైకి పోతున్న వాళ్ళు కొందరు, కిందికొచ్చి చూస్తున్న వాళ్ళు కొందరు. ఏమో అంత దూరం వెళ్ళి అక్కడ స్నానం చేయడం ఎందుకు, ఇక్కడికి వెళ్ళి ఇలా చల్లుకుందామని కొన్ని ప్రదేశాల్లో అలా నీళ్లు చల్లుకున్నటువంటి వాళ్ళు కొందరు. ఇలాగా ఆ ముందు సరే భగవ కొంతమంది ఏం చేస్తున్నారు, కొంతమంది శంకరుడి కాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడ్డారట. ఏమి శంకరుడి స్వరూపం నిజంగా మహానుభావుడు చూడండిరా, పాదాల దగ్గర నుంచి మెరిసిపోతున్నాడురా తెల్లగాను, ఆ గంగ ఆయన శరీరం నుంచి పడిపోతుందిరా అని శంకరుడి యొక్క శరీరానికి తగిలి కింద పడుతుంది కదా గంగ అని ఆయన పాదాల దగ్గర పెట్టారట. వాళ్ళ బుర్రలు పట్టుకెళ్ళి పెడితే బుర్ర పెడితే పగిలిపోతుందిట అంత ధార. అందుకని అలా నీళ్లు తీసి తల మీద కొంతమంది జల్లేసుకుంటున్నారు. అలా చల్లుకోగానే పాపాలు పోయి ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోతున్నారట. ఇంకొంతమంది చాలా పాపం చేసినటువంటి వాళ్ళు, ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున వచ్చేసి ఆ పాయల్లోకి వెళ్ళి స్నానం చేయగానే ఆ పాపాలన్నీ పోయి ఊర్ధ్వలోకాల్లోకి వెళ్ళిపోతున్నారట. ఒక పక్క నుంచి ఈ నదిలో వెళ్ళిపోతున్నటువంటి జంతువుల యొక్క సమూహాలు, దేవతలు అందరూ వచ్చి నిలబడి చూస్తుంటే ఈ గంగ యొక్క శబ్దం ఎంత శబ్దమో. ముందు భగీరథుడు వెళుతున్నాడు, వెనకాతల ఒక పెద్ద పాయ వెళుతోంది. భగీరథుడి సంతోషం పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున ఆ గంగ భూలోకం నుంచి పాతాళలోకం వైపుకి వెళ్ళిపోతున్నది, తీసుకెళ్ళిపోతున్నాడు భగీరథుడు. వెళ్ళిపోతుంటే మధ్యలో ఒక మహర్షి యొక్క ఆశ్రమం వచ్చింది. ఆ ఆశ్రమం దగ్గరికి ఈ గంగ వెళ్ళిన తర్వాత ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏం జరిగిందో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.